హాయ్ అండి, ఇది వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అండి. మా పాపకి 2 డేస్ నుంచి బాగా ఫీవర్, ఇంక ఈరోజే కొంచెం తగ్గింది. ఓ ఏడిపిస్తుంది బయటికి పార్క్కి వెళ్దామని చెప్పి. సరేలే పార్క్ తీసుకెళ్దామని చెప్పి ఇంకా బయటకు వచ్చాము. బయటకు వెళ్తూ ఇంకా సరే మాది మస్కిటో బ్యాట్ పాడైపోయింది, సర్లే షాప్లో చూపిద్దాం ఏమంటారో అని చెప్పి తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత చూపించాము. ఇంకా అది బయట టీవీ వాళ్ళే బాగు చేస్తారు, టీవీ రిపేర్ అవి చేసే వాళ్ళే అన్నారు. ఇంకా సర్లే అని చెప్పి పార్క్ అయితే వెళ్ళాము. ఇంకా పార్క్లో తనైతే బాగా ఎంజాయ్ చేసింది, ఆడుకుంటానంది. కానీ మేమైతే ఎక్కువ ఆడుకోనివ్వలేదండి. తనకి ఫీవర్ కొంచెం తగ్గింది, మళ్ళీ ఒళ్ళు నలిగితే ఫీవర్ అలా వస్తుందేమోనని చెప్పి ఎక్కువసేపు అయితే ఆడుకోనివ్వలేదు. ఇంకా పార్కులో ఇలా ర్యాబిట్స్, డక్స్, స్వాన్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇంకా వీటిని చూసి తనైతే బాగా ఎంజాయ్ చేసింది. అలాగే బర్డ్స్ అవి కూడా ఉన్నాయండి. ఇంకా తర్వాత ఇది వచ్చి టర్కీ కోడంట, బాగుంది. కానీ దీని ఐస్ అయితే ఎక్కడున్నాయో నాకైతే కనిపించలేదు. మరి మీకు ఏమన్నా కనిపిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా పాప దీన్ని చూసి మమ్మీ పీకాక్ పీకాక్ అంది. కాదమ్మా ఇది టర్కీ కోడి అని చెప్పాము. పిల్లలకి ఇలా ఫీవర్ వచ్చినప్పుడు ఇంట్లోనే కాకుండా అలా బయటకు తీసుకొస్తే వాళ్ళకి ఫ్రెష్ ఎయిర్ అవి తగిలి కొంచెం రిలాక్స్గా ఫీల్ అవుతారు. సో అందుకని చెప్పి పిల్లలని అప్పుడప్పుడు బయటికి తీసుకొస్తూ ఉండాలి, ఎస్పెషల్లీ ఫీవర్ ఉన్నప్పుడు. నేనైతే బయటికి తీసుకురావడమే బెస్ట్ అనుకుంటా. మరి మీరు ఎలా అనుకుంటారో నాకు కమెంట్ చేయండి. వాళ్ళు ఇంటిలో ఉన్నా కూడా మనల్ని విసిగిస్తూ ఉంటారు. వాళ్ళకి కొంచెం పిచ్చ పిచ్చగా ఉంటుంది ఫీవర్ ఉన్నప్పుడు. ఇంకా ఆ టైంలో ఇంకా మనల్ని విసిగిస్తూ ఉంటారు. సో అందుకని చెప్పి ఇలా తీసుకొచ్చి వాళ్ళని డైవర్ట్ చేస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, మనకి కొంచెం రిలాక్స్గా ఉంటుంది. మనకి ఫీవర్ అవి వచ్చినా బాగానే ఉంటామండి. కానీ పిల్లలకి వస్తే మాత్రం మనకు పట్టన కాళ్ళు చేతులు ఆడవు. అలాగే వాళ్ళు సరిగ్గా ఉండరు, మనల్ని కూడా సరిగ్గా ఉండనివ్వరు. ఇంకా పార్కు నుంచి బయటకు వచ్చేసినాక జ్యూస్ షాప్ దగ్గర ఆగాము. తను జ్యూస్ తాగుతానంది. ఏం తాగుతావు అని అడిగితే తను వాటర్ మెలన్ అంది. మేము ఇంకా కర్బూజా జ్యూస్ అయితే తీసుకున్నామండి. ఇంకా ముగ్గురం జ్యూసెస్ తాగి
మా పాపకి ఐస్ లేకుండా ఓన్లీ వాటర్ మిలన్ పీసెస్తో మాత్రమే జ్యూస్ చేయించి ఇచ్చామండి. తను హ్యాపీగా తాగేసింది. ఇంకా వెళ్తూ దారిలోనే వాణి రెస్టారెంట్ పక్కన హాట్ స్పైసీ అని చెప్పి బిర్యానీస్ అవి ఉంటాయి. ఇంకా నేను మా వారికి అయితే బిర్యానీ తీసుకున్నాము. ఇంకా భవిష్యకి హెల్త్ బాగాలేదని చెప్పి తనకి ఇడ్లీ అయితే తీసుకున్నామండి.
బయట ఫుడ్ తినడం అంత మంచిది కాదు కదా అని చెప్పి. నేను ఇప్పుడే కాదండి, మేము బయట ఫుడ్ చాలా తక్కువగానే తింటాము. ఆ తక్కువలో ఇంకా తక్కువగా మా భవిష్యకి పెట్టాను నేను. మేము తినే టైంకి తను ఉంటే ఆ టైంకి పెడతాం అంతే. అంతేగాని పర్టికులర్గా తనకి కూడా పెట్టాలి, తినిపించాలి అని అయితే నేను ఎప్పుడూ పెట్టను. ఆ ఇడ్లీ కూడా నేను ఇంట్లో మిల్లెట్స్ ఇడ్లీయే వేస్తాను. మళ్ళీ చిన్నపిల్ల కదా, ఫీవరు, మళ్ళీ త్వరగా డైజెస్ట్ అవుతుంది అవ్వదేమో అని చెప్పి మామూలు ఇడ్లీ అయితే తీసేసుకున్నాము.
ఇంకా హాట్ స్పైసీలో బిర్యానీ తీసుకుని అయితే మేము బయలుదేరేసామండి. ఇది సెకండ్ టైం ఇందులో బిర్యానీ తింటాం. బిర్యానీ అయితే చాలా టేస్ట్ చాలా బాగుందండి. ఫస్ట్ టైం తీసుకున్నప్పుడు కూడా బాగుంది టేస్ట్. ఇంక ఇప్పుడు ఎలా ఉంటుందా అని చెప్పి తీసుకున్నాము. ఇప్పుడు కూడా టేస్ట్ అయితే చాలా బాగుందండి.
ఇంకా ఇది వచ్చేసి నా ఈవినింగ్ వ్లాగ్ అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.